హాయ్ ఏపీ ప్రజల వద్దకే పాలన. ఎంతోమంది రాజకీయ పార్టీల నాయకుల నోటి నుంచి వినే మాట. కొందరు ఆ దిశగా ప్రయత్నాలు చేసినా పెద్దగా ఫలించిన దాఖలాలు లేవు. ఫలితంగా లక్షలాది మంది ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి అలసిపోయారు. దీంతో ఏ పని జరగాలన్నా వైట్ కాలర్ ప్రమేయం తప్పనిసరి అయింది. ఆఖరికి ఆదాయ ధృవీకరణ పత్రం కావాలన్నా లోకల్ లీడర్ దగ్గరికే వెళ్లే పరిస్థితి. అయితే ఈ వ్యవస్థకి జగన్ చెక్ పెట్టారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న నెలల వ్యవధిలోనే చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. 2019 అక్టోబర్ 2వ తేదీన ఆంధ్రప్రదేశ్లో గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థను ప్రవేశపెట్టారు. ఈ వ్యవస్థలో శాశ్వత ఉద్యోగులతో పాటు వాలంటీర్లను నియమించారు. ఒక్కో వాలంటీర్కు 50 ఇళ్ల చొప్పున అప్పగించి సంక్షేమాన్ని గడప గడపకు అందించారు. సచివాలయాల వ్యవస్థ ప్రవేశపెట్టి అక్టోబర్ 2వ తేదీ నాటికి 5 ఏళ్లు నిండాయి. ఇక వాలంటీర్ వ్యవస్థతో పాటు సచివాలయ వ్యవస్థని కూడా జగన్ తీసుకొచ్చారు. ఈ రెండు కొంత ఉపయోగంగా ఉండేవి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ రెండు అంశాలు ప్రజలకు ఇప్పుడు ఇబ్బందిగా మారాయి. ప్రజలకు ఏం కావాలన్నా గతంలో వైసీపీ హయాంలో చేతిలో వాలంటీర్ని సంప్రదించేవారు. వ్యక్తిగత సర్టిఫికేట్ గురించి కూడా వాలంటీర్ను అడిగి తెలుసుకునేవారు. సమస్యలు మరింత ఎక్కువైతే సచివాలయంకి వెళ్లేవాళ్ళు. అయితే ఈ రెండు వ్యవస్థలు 4 మాసాలుగా పనిచేయడం లేదు. ప్రస్తుతం కొత్తగా రేషన్ కార్డు కావాలని కోరుకుంటున్న వారు, డెత్, బర్త్ సర్టిఫికేట్లు, విద్యకు సంబంధించిన సర్టిఫికేట్లు ఇలా ఏ అవసరం వచ్చినా కలెక్టరేట్ ఆఫీసులకు పోవాల్సి వస్తుంది. వాలంటీర్స్ ఉంటే ఇంటికి వచ్చి సమస్యని రెక్టిఫై చేసేవారు. కానీ ఇప్పుడు అన్ని పనులు వదులుకొని కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. విజయవాడ, విశాఖ సహా అనేక ప్రాంతాల్లో ఇప్పుడు ఎవరి నోట విన్నా వాలంటీర్ ఎక్కడ, ఏమయ్యారు, ఏం చేస్తున్నారు అనే మాటే ఎక్కువగా వినిపిస్తుంది. ఈ విషయంలో త్వరితగతిన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది కూటమి ప్రభుత్వం. ఇదిలా ఉండగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు మరో అడుగు ముందుకు వేయబోతుంది. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత సెప్టెంబర్, అక్టోబర్ నాటికి వాలంటీర్ వ్యవస్థని తీసుకువచ్చారు. రాష్ట్రం మొత్తం మీద ప్రతి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ను ఏర్పాటు చేశారు. ప్రభుత్వం నుంచి అందే సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య అనుసంధానకర్తలుగా వాలంటీర్ల వ్యవహారం స్థిరపడిపోయింది. ఇది ప్రజలకు చాలా వరకు శ్రమను తగ్గించిన మాట వాస్తవం. చిన్నపాటి వివాదాలు, రాజకీయ విమర్శలు మినహా వాలంటీర్ల విషయంలో పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. ప్రజలు అందరూ చాలా సుఖపడ్డారు. ప్రజలకు చాలా శ్రమ తప్పింది. ప్రజలకు ఏ అవసరం ఉన్నా వాలంటీర్లు వాళ్ళ ఇళ్లకు వెళ్లిపోయేవారు. ప్రజలు కూడా వాలంటీర్లకే ఫోన్లు చేసేవారు. వారికే తమ సాధక బాధలు చెప్పుకునేవారు. అయితే వాలంటీర్లు వ్యవస్థ వల్ల ఎమ్మెల్యేలు, వైసీపీ కార్యకర్తలు డమ్మీలు అయ్యారు అన్నది నిజం. ఈ ఏడాది ఎన్నికలకు ముందు వాలంటీర్ల వ్యవస్థ రాజకీయ దుమారం కావడంతో ఎన్నికల విధులకు దూరంగా ఉండిపోయింది. అయితే చంద్రబాబు మా పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పారు. కానీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయి 4 నెలలు అవుతున్నా వాలంటీర్ల ప్రస్తావన తీసుకురావడం లేదు. మరోవైపు రాజీనామా చేసిన వారిని పక్కన పెట్టి మిగిలిన వారిని కొనసాగిస్తారో లేదో కూడా సందేహంగానే మారిపోయింది.
4 నెలలుగా వాలంటీర్లకు గౌరవ వేతనం కూడా ఇవ్వడం లేదు. ఈ పరిణామాలపై తాజాగా స్పందించిన వైసీపీ అధినేత జగన్ వాలంటీర్లను చేర్చుకునేందుకు రెడీ అయినట్టు తెలుస్తుంది. మనం తీసుకువచ్చిన వ్యవస్థను మనమే కాపాడుకోవాలి. ఎక్కడెక్కడ వాలంటీర్లు ఉన్నారో అందరినీ పిలవండి, వారికి భరోసానివ్వండి అని జగన్ పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే వారికి వచ్చే నెల నుంచి పార్టీ తరపున 5,000 అందించే ప్రతిపాదిక నిర్ణయం తీసుకున్నట్టు పార్టీ వర్గాలు తెలిపాయి. అయితే ఇప్పుడు ఈ వాలంటీర్లు అందరూ వైసీపీ తరపున పనిచేసేలా ఉంటుందట. ఈ విషయాన్ని సీనియర్ నాయకుడు ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి మీడియాకు చెప్పడం గమనార్హం. ఇదే జరిగితే చంద్రబాబుకు జగన్ మార్క్ షాక్ అని చెప్పాలి. Errajanda media, thank you.